అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారం. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో చల్లగా సంతోషంగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు బాబా గారైతే మన కోసం మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. బాబా చెప్పినటువంటి సందేశం కూడా మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మరింత సాయి భక్తులకి చేరే విధంగా షేర్ చేయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, బాబా పంపించినటువంటి సందేశం ఏమిటో వినండి ఫ్రెండ్స్. బిడ్డ, ధనం లేక ఇబ్బంది పడుతున్న నీ జీవితానికి కోట్లలో ఆదాయం కలిసి రావాలంటే కనుక నేను చెప్పిన ఈ మంత్రాన్ని ప్రతిరోజు కనీసం నూట ఎనిమిది సార్లు వినినా జపించినా, నువ్వు ఏ పనిలో చెయ్యి పెట్టినా కానీ, అది నీ ఉద్యోగమైనా వ్యాపారమైనా, నువ్వు సంపాదించడం కోసం నువ్వు ఏ కార్యాన్ని మొదలుపెట్టినా కానీ ఆ కార్యం అనేది నీకు విజయవంతమై నువ్వు ఆశించిన ధనానికంటే కూడా అధికంగా ధన రాబడి అనేది నీకు కలిసి వస్తుంది బిడ్డ. బిడ్డ, ప్రతి నిత్యం మనిషి నిలకడగా జీవించడానికి డబ్బు అవకాశం అనేది, డబ్బు సంపాదించడం అనేది, డబ్బు ముఖ్యమన్నది నీ మనసుకు బాగా తెలుసు నాయన. కానీ ఆ ధనాన్ని నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా నీకు లక్ష్మీదేవి కటాక్షం అనేది దొరకాలి బిడ్డ. బిడ్డ, నువ్వు అప్పుడప్పుడు అంటూ ఉంటావు కదా, బాబా నేను ఎంత కష్టపడుతున్నాను, ఎంత కష్టపడినా కూడా నేను ఆశించిన ధనం అనేది నాకు రావడం లేదు తండ్రి. నా వ్యాపారం అనేది రోజు రోజుకి నష్టాలతో ముందుకు వెళుతుంది కానీ లాభాలతో ముందుకు వెళ్ళడం లేదు బాబా. నేను చేస్తున్న ఉద్యోగంలో శ్రమ ఎక్కువగా ఉంది, ఆదాయం తక్కువగా ఉంది తండ్రి. నెల తిరిగేసరికి డబ్బులు ఎలా వస్తున్నాయో ఎలా ఖర్చు అయిపోతున్నాయో కూడా తెలియడం లేదు బాబా. ఏదీ సుఖం లేదు, ఏ సంతోషం లేదు. నచ్చింది కొనుక్కోవాలన్నా కానీ నలుగురిలో మంచిగా విలువగా బ్రతకడం కోసం కొన్ని ముఖ్యమైన వస్తువులు కొనుక్కోవాలన్నా కానీ, కనీసం చేసిన చిన్న చిన్న అప్పులు తీర్చుకోవడం కోసమైనా కానీ ఒక రూపాయి అయినా మిగిలితేనే కదా బాబా ఇవన్నీ కూడా నేను చేసుకోగలను. కానీ ఆ ధనం అనేది నా దగ్గర లేకుండా పోతుంది తండ్రి. ప్రతి నిత్యం నన్ను అడుగుతూనే ఉన్నావు కదా నాయన. అయితే ఇప్పుడు నేను చెప్పే మాట ఏమిటి అంటే, నువ్వు చేసిన శ్రమ ఎంత ముఖ్యమో, నువ్వు చేసిన శ్రమతో ఎటువంటి అన్యాయం చేయకుండా న్యాయంగా నువ్వు సంపాదించుకోవాలి అన్నది ఎంత వాస్తవమో, వీటన్నిటితో పాటు శ్రమతో పాటు దైవానుగ్రహం కూడా నీకు ఖచ్చితంగా అవసరం అవుతుంది నాయన. ఎందుకంటే నువ్వు కష్టపడతావు. నువ్వు ఎంత కష్టపడినా కూడా దైవానుగ్రహం లేనిది నువ్వు ఏదీ కూడా సాధించలేవు నాయన. నీకంటే కష్టం తక్కువగా పడే వాళ్ళకి లక్షల్లో ఆదాయం అనేది వస్తూ ఉంటుంది. దానికి కారణం దైవానుగ్రహం అవును నాయన. కనుక దైవం అనుగ్రహం నువ్వు పొందాలి అంటే ఈ యొక్క మంత్రాన్ని నువ్వు నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు కనుక నువ్వు పఠించినట్లయితే నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నీకు కలుసుబాటు అనేది ఖచ్చితంగా ఉంటుంది నాయన. బాబా, ప్రతిరోజు పఠించాలి అంటే కష్టం అవుతుందేమోనని అడుగుతున్నావేమో బిడ్డ. కేవలం రెండు మాటలే నాయన, రెండు పదాలు నువ్వు పలికితే సరిపోతుంది బిడ్డ. అది కూడా నూట ఎనిమిది సార్లు చాలా తేలికగా గడిచిపోతుంది. అంతేకాకుండా ఒకవేళ నీకు ప్రతిరోజు కనుక కుదరకపోతే కనీసం నువ్వు చరవాణిలో పెట్టుకొని వినడం కానీ చేయవచ్చు నాయన. లేదా కనీసం గురువారమైనా కానీ శుక్రవారమైనా కానీ వినడానికి ప్రయత్నించు. కానీ ఈ మంత్రం నీ జీవితంలో చేసే మార్పులు అనేది చాలా ఆనందాన్ని ఇస్తాయి బిడ్డ. అపనమ్మకంతో ఏ పని చేయవద్దు. ఎందుకంటే బిడ్డ, ఒక మనిషి యొక్క జీవితం ముందుకు వెళ్ళాలి అంటే నమ్మకం కూడా చాలా ముఖ్యమైనది నాయన. బిడ్డ, అనుకూల శక్తి అనేది మనిషి జీవితాన్ని నిలబెడుతుంది అని గుర్తించుకో. నువ్వు ప్రతికూల శక్తి, ప్రతికూల ఆలోచనలు నీ మెదడులో ఉన్నంతకాలం నీ జీవితం నెగిటివ్గానే ఉంటుంది తప్ప పాజిటివ్గా ఉండదు నాయన. కనీసం ఈ యొక్క పని నువ్వు చేసి చూడు. నీ జీవితంలో మార్పులు చూసి నిజంగా నువ్వు ఆనందంతో కూడిన ఆశ్చర్యాన్ని, సంతోషంతో కూడిన అనుభూతిని తప్పకుండా పొందుతావు నాయన. ఈ మంత్రాన్ని చెబుతున్నాను, కేవలం రెండు పదాలు మాత్రమే. జాగ్రత్తగా ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చదువుకోవడానికి ప్రయత్నించండి. ఈ మంత్రం చదివేటప్పుడు నియమాలు ఏమిటంటే, స్నానం చేస్తే సరిపోతుంది నాయన. ప్రతిరోజు తలస్నానం చేయడం అవసరం లేదు. అదేవిధంగా ఈ మంత్రం చదివేటప్పుడు మనిషి మనసు పరిశుభ్రంగా ఉండాలి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాతనే ఈ మంత్రం చదువుకోవాలి నాయన. ఈ మంత్రం పూజా సమయంలో పూజ చేసుకునేటప్పుడు చదువుకుంటే అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఒకవేళ పూజ కూడా నువ్వు చేసుకోలేకపోతే కనీసం స్నానం చేసిన తర్వాత పూజా మందిరం ఎదురుగా కూర్చొని ఈ మంత్రాన్ని చదవడానికి ప్రయత్నించండి. ఆడవారు బహిష్టు సమయంలో ఈ మంత్రాన్ని చదవకూడదు అని గుర్తించుకోండి బిడ్డ. నిద్రపోయేటప్పుడు కళ్ళు మూసుకొని ప్రశాంతమైన మనసుతో నమ్మకంతో ఈ మంత్రాన్ని పఠించండి. ఈ మంత్రాన్ని చదువుతాను, నాతో పాటుగా ఈ మంత్రాన్ని ఐదు సార్లు పఠించడానికి ప్రయత్నించండి బిడ్డ. శ్రీం బ్రజీ శ్రీం బ్రజీ శ్రీం బ్రజీ శ్రీం బ్రజీ శ్రీం బ్రజీ. బిడ్డ, ఈ రెండూ కూడా బీజాక్షరాలు. ఈ బీజాక్షరాలు లక్ష్మీదేవి అనుగ్రహానికి చాలా మంచి అవకాశాన్ని ఇస్తాయి నాయన. మనిషి సాధించలేనిది అంటూ ఈ జీవితంలో ఏదీ లేదు అని గుర్తించుకో. మానవ ప్రయత్నంగా నువ్వు సాధించలేని క్రమంలో ఇటువంటి మంత్రాల సహాయంతో నీ యొక్క జీవితాన్ని ఆనందప్రాయంగా మార్చుకోవచ్చని నువ్వు గుర్తించుకోవాలి బిడ్డ. కనుక ఈ మంత్రం నీకు ఆదాయాన్ని అందించడానికి, డబ్బు నిలకడగా నీ వద్ద ఉంచడానికి, నీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఇవ్వడానికి తప్పకుండా సహాయపడుతుంది అని నువ్వు జాగ్రత్తగా గమనించుకో బిడ్డ. ఈ యొక్క మంత్రాన్ని నువ్వు నిర్లక్ష్యం చేయకుండా ప్రతిరోజు నువ్వు చేసుకున్నట్లయితే ఈ మంత్రం నీ జీవితంలో ఆనందకరమైన మార్పును తప్పకుండా తీసుకువస్తుంది. నీకు అంతా మంచి జరుగుతుంది నాయన. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.